కాపు ద్రోహి అనే చెప్పాలి అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అంతేకాదు 14-19లో ఏం చేశామో చెప్పాం, 19-24లో ఏం చేసామో చెప్తున్నాం, ఇప్పుడు ఏం చేయబోతున్నామో కూడా చెప్తున్నాం కదా అధ్యక్ష, వినమనండి. ఒక్క చిన్న విషయం అధ్యక్ష, మరి రంగుల రెడ్డి గారికి రంగులు మార్చుకోవడం తెలుసు, ఏం అధ్యక్ష పేర్లు మార్చుకోవడం తెలుసు. ఆ కాపు భవన్లు 3 భవన్లు 70-80% అయిపోయినాయి అధ్యక్ష, అయిపోయినాయి అధ్యక్ష. మరి రంగుల రెడ్డికి రంగులు మార్చుకోవడము, పేర్లు మార్చుకోవడము, పెట్టి ఆ పూర్తి చేయడం ఇష్టం కదా అధ్యక్ష.
Please please please
కాపు ద్రోహి అనే చెప్పాలి అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు. గత ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అంతేకాదు అధ్యక్ష, మరి బ్రాహ్మణ కార్పొరేషన్ లో ఉండండి ఉండండి మాట్లాడుతున్నాం కదా, మాట్లాడిన తర్వాత మాట్లాడండి. నేను కూర్చుంటా, మాట్లాడండి. ఏం చేశారో చెప్పండి, చెప్పమనండి అధ్యక్ష, చెప్పమనండి.
please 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 మీరు మాట్లాడండి, మీరు చెప్పండి.
రంగులు మార్చినంత ఈజీ కాదు అధ్యక్ష, భవనాలు కట్టి పిల్లలకు అంకితం, కాపులకు అంకితం చేయాలంటే.
Please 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 please
అదే విధంగా అధ్యక్ష, మరి ఇంకా బ్రాహ్మణ కార్పొరేషన్లకి చెప్తామా అధ్యక్ష. బ్రాహ్మణ కార్పొరేషన్లు 2015-16లోనే నాని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు అధ్యక్ష. అధ్యక్ష మాట్లాడతారా? నేను కూర్చుంటా, మాట్లాడమనండి.
మేడం మీరు మాట్లాడండి.
మరి ఏంటి వినాలి కదా అధ్యక్ష.
సరే,
వీళ్ళ ప్రవర్తన ఎలా ఉంది అధ్యక్ష? అధ్యక్ష ఏదైనా నిజాలు చెప్తే ఇలా మాట్లాడతారు, నిజాలు చెప్పితే ఇలా మాట్లాడతారు అధ్యక్ష. మరి రండి, చర్చకు రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష, మేము చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నాం.
please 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 madam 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 మీరు మాట్లాడండి.
ఏం మాట్లాడుతున్నా చెప్పండి.
అమ్మా మాట్లాడండి.
మీకు ఏం కావాలి? మేము చేసిందే చెప్తాం.
ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు
అధ్యక్ష, మేము గతంలో ఏం చేసామో చెప్పాం, 14-19లో ఏం చేసామో చెప్పాం, 19-24లో ఏం చేసామో చెప్తున్నాం, ఇప్పుడు ఏం చేయబోతున్నామో కూడా చెప్తున్నాం కదా అధ్యక్ష. వినమనండి, మీరు చెప్పాలి అధ్యక్ష, ఇలా డిస్టర్బెన్స్ చేయకూడదు అధ్యక్ష.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు బ్రాహ్మణ కార్పొరేషన్ మేము 15-16లో ఏర్పాటు చేసాం అధ్యక్ష.
Please please silent please
బీసీలు కాదు ఇది అధ్యక్ష. మేము బ్రాహ్మణులకు గౌరవించిన ప్రభుత్వం మా ఎన్డీఏ ప్రభుత్వం, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే బ్రాహ్మణ corporation ఏర్పాటు చేసింది 2015-16లో చేశాం.
please please.
1,41,220 మందికి బ్రాహ్మణులకు 216 కోట్ల నిధులు కూడా కేటాయించిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా మేము అనేక సంక్షేమ పథకాలు కూడా ఇవ్వబోతున్నాం, గతంలో ఇచ్చాం, మళ్ళీ కూడా ఇవ్వబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. భారతీయ విద్యా పథకం 1వ తరగతి నుంచి పీజీ చదువుకునే విదేశీ పిల్లలకు ఆర్థిక సహాయం, మరి అదే విధంగా గరుడ పథకం, కళ్యాణమస్తు పథకం, వేదవ్యాస పథకం, గాయత్రి పథకం, వశిష్ఠ పథకం, ద్రోణాచారి పథకం, చాణక్య పథకం అధ్యక్ష. ఇది 2019-24 సంవత్సరాల్లో మధ్య బ్రాహ్మణ కార్పొరేషన్ కు తెలిపిన ఏ పథకము కూడా అమలు పరచలేదు అధ్యక్ష.
బ్రాహ్మణులకు కూడా ఏ పథకం కూడా అమలు పరచలేదన్న విషయాన్ని కూడా మీ దృష్టికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. 24-25 ఆర్థిక సంవత్సరానికి అధ్యక్ష మేము 271 కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అది టోటల్ బడ్జెట్ 214 ఎకనామిక్ సపోర్ట్ కి, అంటే స్వయం ఉపాధి పథకం ఇది లేకపోవడం వల్ల ఒక పక్క బడుగు బలహీన వర్గాల పిల్లలు కావచ్చు, మరి కాపు కావచ్చు, మైనార్టీ కావచ్చు, బీసీలు కావచ్చు, ఈ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గ్రూప్స్ లేకపోవడం వల్ల, స్వయం ఉపాధి లేకపోవడం వల్ల అందరూ ఎలా తయారయ్యారంటే వీళ్ళు బటన్ నొక్కే విధానాన్ని చూసి గంజాయికి అధ్యక్ష, మందుకి, గంజాయికి మందు పని లేదు అధ్యక్ష, పని లేదు అధ్యక్ష, పని లేక
Please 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 please. మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు,
సభని ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష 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 2014-19 వరకు ఈ పథకాలు ఏమీ కొనసాగించలేదు అధ్యక్ష.
మీరు ప్లీజ్ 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 కూర్చోండి, కూర్చోండి. Madam madam
నేను చెప్తున్నాను వినండి సార్. అధ్యక్ష, వీళ్ళు నిజాలు మాట్లాడితే నేను మీతో మాట్లాడుతున్నాను అధ్యక్ష. నిజాలు మాట్లాడితే వీళ్ళకి ఎందుకు అధ్యక్ష భయము?
please please
ఎందుకు అధ్యక్ష వీళ్ళకి భయము? మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. మేమైనా తప్పు మాట్లాడంటే చెప్పమనండి. ఎందుకు అధ్యక్ష ఇలా మాట్లాడుతున్నారు? కాపుల ద్రోహి, బ్రాహ్మణ ద్రోహి చేతులు మేము మాట్లాడుతున్నాం కదా అధ్యక్ష, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
please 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 కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
మేము అలాగే మాట్లాడామా? రెడ్ల అధ్యక్ష, రెడ్లకు కూడా ద్రోహం చేశారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
నిజంగా అధ్యక్ష కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు. కూర్చోమనండి, నేను చెప్తా అధ్యక్ష. అధ్యక్ష ఇప్పుడు బడ్జెట్ లో అధ్యక్ష, ఇప్పుడు బడ్జెట్ లో మేము ఈబీసీ కార్పొరేషన్లకు, కమ్మ కార్పొరేషన్లకు టోటల్ అమౌంట్ ఫర్ స్కీమ్.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్.
ఒక్కసారి వినండి, వినకుండా ఏంటండి సార్? అమ్మ ఉండండి, వాళ్ళు అమ్మ వాళ్ళకి మన ఆన్సరు జీర్ణించుకోలేక ఇలా అరుస్తున్నారు.
మీరు ముగించండి, కూర్చోండి
నిజాలు చెప్తున్నాం కాబట్టి అరుస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష మేము కమ్మ కార్పొరేషన్ కి అధ్యక్ష, కమ్మ కార్పొరేషన్ కి అమ్మ టోటల్ గా వచ్చి టోటల్ స్కీమ్స్ అధ్యక్ష, టోటల్ స్కీమ్స్ కి అధ్యక్ష 1820 కోట్ల అధ్యక్ష.
please. Madam madam 1 minute, 1 minute. ఒకళ్ళు చెప్పండి, ఒకళ్ళు చెప్ప, అరే ఒక్కళ్ళు చెప్పండి అయ్యా. అరే మీరు సీట్లో కూర్చొని చెప్పండి, ఒకళ్ళు చెప్పండి. మీరు సీట్లోకి వెళ్ళి ఒకళ్ళు చెప్పండి. మేడం ఒక్క 1 మినిట్, 1 మినిట్. మీరు ఎవరు మాట్లాడండి, ఒకరు మాట. హలో డిప్యూటీ ఎల్ఓపి గారు, అప్రేట్ గారు, అప్రేట్ గారు మీరు మాట్లాడండి. సీట్లోకి వెళ్ళి మాట్లాడండి. మీరు సీట్లోకి వెళ్ళి మాట్లాడండి. నా సీట్లోకి వెళ్ళి మాట్లాడండి. మీరు సీట్లోకి వెళ్ళి మాట్లాడండి. మీరు సీట్లోకి వెళ్ళి మాట్లాడండి. మీరు madam 1 minute, 1 minute.
హలో త్రిమూర్తులు గారు, ఒకరు మాట్లాడండి, ఒకరు మాట్లాడండి. కూర్చోండి, అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి అందరూ, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. నువ్వు ఒక్కరు మాట్లాడుతున్నారు కదా, ఒకరు మాట్లాడుతున్నారు, మాట్లాడండి. త్రిమూర్తులు గారు మాట్లాడండి.
అధ్యక్ష, ఈరోజు మంత్రిగా మరి వారు సమాధానం అడిగినప్పుడు
అరే అరే, మీరు మాట్లాడిన దానికి మీద ఏదో అభ్యంతరం చెప్తున్నారు. మీరు మాట్లాడిన దాని మీద అభ్యంతరం ఏదో చెప్తున్నారు. No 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 no, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. చెప్పండి త్రిమూర్తులు గారు, చెప్పండి.
మంత్రి గారు మాట్లాడేటప్పుడు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో డిపిడి ద్వారా డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే వేసినటువంటి డబ్బులు ప్రతి వాళ్ళు కూడా దుర్మార్గంగా వాటికి అలవాటు పడి, ఆ డబ్బులకి అలవాటు పడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి అందరూ కూడా గంజాయికి అలవాటు పడ్డారని చెప్పేసి మాట్లాడేటువంటి విధానాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరి మంత్రులందరూ కూడా ఆవిడ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రెండోది
కూర్చోండి, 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 కూర్చోండి. ఓకే, కూర్చోండి, నేను మాట్లాడతాను, కూర్చోండి, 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 మీరు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి, మంత్రి గారు మీరు మీ మీ కూర్చోండి, కూర్చోండి. మీ మంత్రి గారు, మంత్రి గారు, మంత్రి గారు, మీరు మాట్లాడినటువంటి మాటల్లో జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కినప్పుడు ఆ డబ్బులతో మహిళలు కానీ ఆడ కానీ గంజాయికి అలవాటు పడ్డారనేటటువంటి ఒక మాట అయితే ఏదవుతుందో అది మీరు ఉపసంహరించుకోండి. అది రికార్డుల నుంచి తొలగించండి, అది రికార్డుల నుంచి తొలగించండి.
అధ్యక్ష, తప్పు కాదు అధ్యక్ష. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో గంజాయి దొరుకుతుందా లేదా అధ్యక్ష? గతంలో ఎప్పుడన్నా ఉన్నిందా అధ్యక్ష?
ఆ డబ్బులతో మేడం గారు వినండి, వినండి, మంత్రి గారు వినండి, వినండి, వినండి.
ఎప్పుడన్నా ఉన్నిందా చెప్పండి. వాళ్ళకు నిజాలు చెప్తే జీర్ణించుకోలేరు.
ఆ డబ్బు
వాళ్ళ పిల్లలు కూడా రేపొద్దున గంజాయికి అలవాటు పడతారు అధ్యక్ష.
వినమ్మా, వినమ్మా, ఇప్పుడు కూర్చోండి, కూర్చోండి, నా నా కూర్చోండి.
వాళ్ళ పిల్లలు కూడా గంజాయికి అలవాటు పడతారు, డ్రగ్స్ అలవాటు.
మంత్రి గారు మీరు ఉండండి, ఉండండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మైక్లో మాట్లాడండి, మైక్లో మాట్లాడండి, మైక్లో మాట్లాడండి. మీరు మైక్లో మాట్లాడండి, వినపట్ల మైక్లో మాట్లాడండి.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి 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 ప్లీజ్ కూర్చోండి. మేడం వన్ మినిట్ కూర్చోండి. తర్వాత మాట్లాడు. ఇలా ఎలా మాట్లాడు? హాయ్ వా ఇస్తావు ఎందుకు పైకి? నేను మాట్లాడతానా? కూర్చోండి, మాట్లాడితే కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి, అందరూ కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోబెట్టండి, నేను మాట్లాడదాం, కూర్చోబెట్టండి, మాట్లాడదాం, కూర్చోబెట్టండి, కూర్చోండి, మీరు కూడా కూర్చోండి. ఎందుక పైకెక్కుతావు? ఎందుక ఏం పని పైకెక్కుతావు? కింద నుంచి మాట్లాడు, కింద నుంచి మాట్లాడువా, కింద నుంచి మాట్లాడు. నేను నేను వినండి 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 అయ్యా, నా వినండి వినండి. ఇప్పుడు అరే ఉండండి అయ్యా, మాట్లాడు, కూర్చోండి కూర్చోండి, వినండి. నేను మాట్లాడేది వినండి, నేను మాట్లాడేది వినండి వినండి. కూర్చోండి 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 చంద్రశేఖర్ రెడ్డి కూర్చోండి. అరే నా మాట వినండి వినండి వినండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి కూర్చోండి. రెండు వర్గాలు కూర్చోవాలి, రెండు వర్గాలు కూర్చోవాలి, అందరూ తమ తమ సీట్లో కూర్చోవాలి.
The house is adjourned for 5 minutes.
కరెక్ట్గా వైకాపా సభ్యులు ప్రవర్తించడం జరిగింది. మీ రికార్డులు పరిశీలించినారు, రికార్డులు పరిశీలించి రూలింగ్ ఇవ్వండి. మహిళా మంత్రిని అవమానం చేసిన వైకాపా సభ్యులు సభకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి. మంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు ఏదైనా అభ్యంతరకరం ఉంటే రికార్డుల నుంచి తొలగిస్తాం. కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి. ఉంటే నో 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 ఉంటే అని చెప్పాను నేను.
అన్న నేను మాట్లాడలేదు అధ్యక్ష. ఉంటే
ఉంటే
అధ్యక్ష, మంత్రి గారు మాట్లాడిన విషయంలో ఎక్కడా ఎవరిని కూడా అసభ్యంగా మాట్లాడలేదు అధ్యక్ష. రికార్డు మీరు పరిశీలించవచ్చు అధ్యక్ష. రెండు, ఒక మంత్రి మాట్లాడేటప్పుడు సభ్యులు లేచి అవాస్తవాలు చెప్పారు అధ్యక్ష. ఇందాక మీరు ఆ పదాలని మీరు కూడా అది తిరిగి ఉచ్చారణ చేసినట్టుగా మేము గమనించాం అధ్యక్ష.
అవును,
వాస్తవానికి అది సత్యదూరంగా ఉంది అధ్యక్ష, సత్యదూరంగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే బీసీ మహిళా మంత్రి గారు
నేను వాయిస్ రికార్డు కూడా తెప్పించమని చెప్పాను.
వాయిస్ రికార్డ్ ఉన్నాను ఒక్క నిమిషం
వినండి, ఇది ఇక్కడితో క్లోజ్ చేయండి, తర్వాత మాట్లాడదాం.
క్లోజ్ చేద్దాం అధ్యక్ష.
వినండి వినండి మంత్రి గారు వినండి.
ఎందుకంటే అధ్యక్ష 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 బీసీ మహిళా మంత్రి గారు
ఇప్పుడు సెక్రటరీ గారు వాయిస్ రికార్డు, రిటర్న్ రికార్డు రెండు ప్రొడ్యూస్ చేయండి.
ఎటువంటి తప్పుగా అసభ్యంగా మాట్లాడలేదు అధ్యక్ష, మాట్లాడలేదు అధ్యక్ష. నేను ఇది ఏకపక్షంగా ఇటువంటిది చేయడం కరెక్ట్ కాదు అధ్యక్ష.
దీన్ని ఇంకా వద్దు, వదిలేయండి.
వాళ్ళు బుల్డోజ్ చేసుకోవడం మంచిది కాదు అధ్యక్ష.
ఇంకా మంత్రి గారు వదిలేయండి.
ఈ సాంప్రదాయం కరెక్ట్ కాదు అధ్యక్ష.
వినండి వినండి, కూర్చోండి కూర్చోండి. నేను వాయిస్ రికార్డు, రిటర్న్ రికార్డు కూడా తెప్పించమన్నాను. మనం చూసిన తర్వాత మాట్లాడదాం, అభ్యంతరం ఉంటే తీద్దాం. మీరు కంటిన్యూ చేయండి.
అభ్యంతరం లేకపోతే అభ్యంతరం లేదు అధ్యక్ష. వాళ్ళు
ఏం చేయాలో చూద్దాం.
చెప్పాలి అధ్యక్ష. మేము అభ్యంతరం, మేమే తప్పు చెప్పలేదు. వాళ్ళు క్షమాపణ చెప్పాలి అధ్యక్ష, క్షమాపణ చెప్పాలి. బీసీ మహిళా మంత్రికి అసభ్యంగా అవమానకరంగా మాట్లాడారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మంత్రి గారిని మాట్లాడినివ్వండి, మంత్రి గారిని మాట్లాడినివ్వండి, మంత్రి గారిని మాట్లాడినివ్వండి.
సంఖ్యాబలం ఉందని బుల్డోజ్ చేస్తారు అధ్యక్ష. సంఖ్యాబలం ఉందని బుల్డోజ్ చేస్తారా? ఏం మాట్లాడలేదు. మహిళా బీసీ మధ్య డౌన్ డౌన్ అంటారు అధ్యక్ష. వాళ్ళు ఏం తప్పు మాట్లాడలేదు అధ్యక్ష. వాళ్ళు చేసిన తప్పులకి మహిళల మీద అసభ్యంగా మాట్లాడతారు అధ్యక్ష. క్షమాపణ చెప్పాలి అధ్యక్ష. వాళ్ళు
ప్లీజ్ ప్లీజ్, మంత్రి గారిని మాట్లాడినివ్వండి.
క్షమాపణ చెప్పాలి అధ్యక్ష.
కూర్చోండి కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. అరే మీరు కూర్చోండి, ఇక్కడ ఎందుకు వస్తారు? ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, అమ్మా వన్ మినిట్. మీ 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 సభ్యులు ప్రతి విషయానికి పోడియం దగ్గర రావడం అనేది కరెక్ట్ కాదు. మీరు సీట్లో కూర్చొని మాట్లాడమనండి. ప్రతి విషయానికి కూడా పోడియం దగ్గర రావద్దు దయచేసి.
కూర్చోండి, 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 కూర్చోండి. ఒక్క నిమిషం అంటండి, ఎల్ఓపి గారు మాట్లాడతారు. ఒక్క నిమిషం చెప్పండి.
అధ్యక్ష, ప్రశ్న వచ్చి ఎవరైతే ఆర్థికంగా ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో, అగ్రకులాల్లో ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం తాలూకా సహాయాన్ని ఏ విధంగా చేస్తున్నారు అనేది డిస్కషన్ అధ్యక్ష.
అధ్యక్ష మాట్లాడతారేమో, మాట్లాడమని అధ్యక్ష. నేను కూర్చోమంటే కూర్చుంటాను అధ్యక్ష.
కూర్చోయ్యా, కూర్చో, మీరు కూర్చోండి,
మహిళ, ఒక బీసీ మహిళ మంత్రి మాట్లాడుతుంటే ఇలా మాట్లాడితే వీళ్ళకు మహిళ అంటే మహిళ తల్లన్నా చెల్లన్నా మహిళలన్నా గౌరవం లేదనేది కనపడుతుంది కదా అధ్యక్ష.
కూర్చోండి, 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 కూర్చోండి. అరుణ్ గారు కూర్చోండి, మాట్లాడు, మాట్లాడు, మాట్లాడు. మీరు కూర్చోవాలి, దయచేసి కూర్చోండి, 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 కూర్చోండి.
ఎలాగో వాళ్ళు మహిళలంటే గౌరవం లేదు, తల్లన్నా గౌరవం లేదు, చెల్లన్నా గౌరవం లేదు.
మంత్రి గారు మాట్లాడండి, మంత్రి గారు మాట్లాడండి.
సార్, నేను అన్నది ఏమంటే సార్, స్వయం ఉపాధి పథకాలు లేకపోవడం వలన యువత, మహిళలు, అనేక ఇతర రంగాలు అందరూ గంజాయికి అలవాటు పడుతున్నారు అని అన్న అధ్యక్ష.
Please, please, please
నేను చెప్పేది ఏమంటే అధ్యక్ష, మేము ఏమి చేయబోతున్నామో చెప్తున్నాం అధ్యక్ష.
చెప్పండి,
మేము సంక్షేమ పథకాలతో పాటు స్వయం ఉపాధి పథకాలు కూడా బడ్జెట్ కేటాయించామన్న విషయాన్ని వాళ్ళకి చెప్తుంటే అర్థం చేసుకోవడం లేదు అధ్యక్ష.
చెప్పండి, చెప్పండి. Please, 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 please.
అధ్యక్ష, మేము ఏం చెప్తున్నామంటే 14, 19లో ఏమైతే సంక్షేమ పథకాలు ఇచ్చామో ఆ పథకాలు ఇస్తూ 19, 24లో ఓన్లీ బటన్ నొక్కారు. మళ్ళీ మేము ఈ రోజు సంక్షేమ పథకాలు ఇస్తూ మళ్ళా స్వయం ఉపాధి దానికి సంక్షేమ budget కేటాయించామని అధ్యక్షుడు చెప్తున్నా అధ్యక్ష.
Okay, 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 okay. Next.